గాంధీ హాస్పిటల్ను గాలికి వదిలేసిర్రు, ఉస్మానియా ఆసుపత్రిని గాలికి వదిలేసి పేద ప్రజలకు ఎక్కడ కూడా వైద్యం అందకుండా చేసినటువంటి మీరా ఈరోజు మా మీద మాట్లాడదని చెప్పాను మాట. ఈరోజు ఈ ప్రభుత్వం ఆనాడు రాజీవ్ ఆరోగ్యశ్రీని పెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం. పేదలకు ఉచితంగా ప్రాణాంతక జబ్బులు వస్తే కూడా న్యాయం చేసే విధంగా, ఆపరేషన్ చేసే విధంగా తీసుకొని వచ్చి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా అనేక మంది పేదలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సాయం నుంచి డబ్బులు అందుతున్నటువంటి తరుణంలో ఈ విధంగా ఈ ఎన్నికలు వస్తున్నాయని చెప్పని మీరు, మీ పార్టీ కేటీఆర్ గారు మీరు కలిసి కుప్పి గంతులు వేసినా ప్రజలు మిమ్మల్ని విశ్వసించరు, మిమ్మల్ని నమ్మరు. మేము నూటికి 100 రూపాయలు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి పాలసీలు తీసుకుని వస్తున్నాం. వైద్య పరంగా కూడా ఒక చక్కటి పాలసీని తీసుకుని వచ్చి ముందుకు పోయేటువంటి క్రమంలో ఈ ఆసుపత్రులన్నింటి కూడా త్వరలోనే అందుబాటులో తీసుకుని వస్తాం. పేద ప్రజలకు వైద్య సేవలు అందే విధంగా అందుబాటులోకి రానున్నాయని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఈ టిమ్స్ దగ్గర ఈ రోజు మీరు చేస్తున్నటువంటిది రాజకీయ డ్రామాగానే చూడాల్సింది తప్ప మరొకటి కాదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.